అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీనివాస పద్మావతి దేవిల కళ్యాణోత్సవం మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. పద్మావతి శ్రీనివాసుల వివాహ వేడుక. ఎవరు శ్రీనివాసుని వివాహ చరితాన్ని మహత్యంతో కలిపి చెబుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే పారాయణం చేస్తారో వారికి ఉన్న అన్ని కోరికలు నెరవేరుతాయి. విన్న మాత్రం చేతనే సుఖం కూడా లభిస్తుంది. పద్మావతీదేవి వెంకటేశ్వరుల స్వామి వివాహం వెనుక ఉన్న మనోహరమైన కథ ఇక్కడ వివరించబడింది. కశ్యప నృత్యత్వంలో ఋషులు గంగా తీరంలో యాగం చేయడం ప్రారంభించారు. నారద మహర్షి వారిని దర్శించి, ఈ యాగం ఎందుకు చేస్తున్నారు, ఎవరు సంతోషిస్తారో అని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఋషులు భృగు మహర్షి దగ్గరకు వచ్చారు. వాస్తవికత యొక్క ప్రత్యక్ష నిర్ధారణ తరువాత ఒక పరిష్కారాన్ని చేరుకోవటానికి భృగువు మొదట బ్రహ్మదేవుని ఆరాధన అయిన సత్యలోకానికి వెళ్ళాడు. సత్యలోకంలో అతను తన నాలుగు తలల్లో నారాయణుని స్తుతిస్తూ నాలుగు వేదాలు పఠిస్తూ సరస్వతికి హాజరైన బ్రహ్మదేవుణ్ణి కనుక్కున్నాడు. బ్రహ్మదేవుడు భృగువుకు నమస్కరించడానికి గమనించలేదు. బ్రహ్మదేవుడు పూజనకు అర్హుడు అని నిర్ధారించి భృగువు సత్యలోకాన్ని విడిచి శివుని నివాసమైన కైలాసానికి వెళ్ళాడు. కైలాసం వద్ద భృగువు శివుడు పార్వతితో ఆహ్లాదకరంగా గడుపుతూ ఉన్నాడు. అతని ఉనికిని గమనించలేదు. పార్వతీ ఋషి సన్నిధిని శివుని దృష్టికి ఆకర్షించింది. భృగువు చొరబాటుకొని శివుడు కోపించి మరియు అతని నాశనం చేయటానికి ప్రయత్నించాడు. ఋషి పరమశివుని శపించి వైకుంఠానికి బయలుదేరతాడు. వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మితో పాటు ఆదిశేషువుల పాదాల చెంత విష్ణువు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. శ్రీమన్నారాయుడు కూడా తన గమనించలేదని గుర్తించి మహర్షి చాలా కోపంతో మహాలక్ష్మి కొలువై ఉన్న స్వామి తన వక్షస్థలంపై తంతాడు. వెంటనే విష్ణువు కోపం తెచ్చుకొని ఋషిని క్షమాపణ చెప్పటానికి తొందరపడ్డాడు. మరియు భృగుడి కాలికి వచ్చి నొప్పిని తగ్గించటానికి అతని పాదాలను నొక్కాడు. అలా చేయడం ద్వారా భగవంతుడు ఋషి పాదంలో ఉన్న కన్నుని తొలగించేశాడు. అది దేవతలను ఎదిరించే శక్తిని భృగువుకు ఇచ్చింది. అప్పుడు ఋషి త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువే సర్వోన్నతముడు అని నిర్ణయించి ఋషులకు కూడా చెప్తాడు. ఆ తర్వాత వారు యాగఫలం విష్ణువు అని నిర్ణయించుకుంటారు. అపరాధం చేసిన భృగువును క్షమాపణలు కోరిన తన ప్రభువు చర్యను శ్రీ మహాలక్ష్మీదేవికి కోపం వచ్చింది. అందుకే ఆమె భగవంతుణ్ణి వేడుకోలు వినకుండా వైకుంఠాన్ని విడిచిపెట్టింది. ప్రస్తుత శ్వేతవరాహ కల్పం ప్రారంభం నాటికి విశ్వమంతా నీటిలో నిండి భూమిలో మునిగిపోయింది. విష్ణువు తెల్లని పంది రూపాన్ని ధరించి, అంటే వరాహ అవతారాన్ని ధరించి మరియు భూమిపైకి లేపటానికి నీటిలో మునిగిపోయాడు. తనకు అడ్డుగా ఉన్న హిరణ్యాక్ష అనే రాక్షసుని సంహరించి భూమిని రక్షిస్తాడు. బ్రహ్మ మరియు ఇతర దేవతలు శ్రీ వరాహుడు వేదాలను ఉచ్చరించి పుష్పవర్షం కురిపించి భూమికి రక్షిస్తాడని అనుకుంటారు. శ్రీ మహావిష్ణువు కొంతకాలం శ్రీ వరాహ రూపంలో భూమిపై ఉండి దుష్టులను శిక్షించాలని, సత్పురుషులను రక్షించాలని నిర్ణయించుకుంటాడు. ఆ ప్రదేశానికి వరాహ క్షేత్రం అని పేరు కూడా వచ్చింది మరియు వరాహ కల్పం ప్రారంభమైంది. మహాలక్ష్మి నిష్క్రమించిన తరువాత విష్ణువు వైకుంఠం విడిచిపెట్టి వెంకటకొండపై ఉన్న పుష్కరిణి పక్కన చింత చెట్టు కింద ఉన్న చీమల కొండలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు కరుణించి బ్రహ్మ మరియు మహేశ్వరుడు ఒక ఆవు మరియు దూడ రూపాల్లో ధరించి ఆయనకు సేవ చేయాలని నిర్ణయించుకుంటారు. సూర్యభగవానుడు మహాలక్ష్మికి ఈ విషయాన్ని తెలియచేసి ఆవును మరియు దూడను చోళదేశపు రాజులు విక్రయించమని కోరతాడు. చోళదేశపు రాజులు ఆవును దాని దూడను కొని తన పశువులతో సహా వెంకటకొండకు మేతకు పంపాడు. చీమల కొండపై ఉన్న విష్ణువుని కనిపెట్టి ఆవు తన పాలను అందించింది మరియు ఆ విధంగా భగవంతుడికి ఆహారం ఇచ్చింది. ఇంతలో రాజభవనంలో ఆవు పాలు ఇవ్వలేదు. దానికోసం చోళరాణి ఆవుల కాపరిని తీవ్రంగా శిక్షించింది. పాలు లేకపోవడానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి ఆవు కాపరి ఆవును వెంబడించి ఒక పొద వెనుక దాక్కుని చీమల కొండపై ఉన్న తన పొదుగును ఖాళీ చేయడాన్ని గుర్తించాడు. ఆవు ప్రవర్తనపై ముడిపడి ఉన్న గోవిందుడు తన గొడ్డలితో ఆవు తలపై తన దెబ్బ వేశాడు. అయితే ఆ దెబ్బ తగిలి ఆవును రక్షించేందుకు విష్ణువు చీమల కొండపై నుంచి లేచాడు. తన గొడ్డలి దెబ్బకు ప్రభువుకు రక్తం కారడం గమనించి ఆవుల కాపరి చాలా ఆశ్చర్యపోయి అక్కడే కింద పడి చనిపోయాడు. ఆవు కాపరి మరణించిన తరువాత ఆవు భయంతో మరియు శరీరం అంతా రక్తపు మరకలతో చోళరాజు వద్దకు తిరిగి వచ్చింది. ఆవు యొక్క బీభత్సవాన్ని కారణం తెలుసుకోవటానికి రాజు సంఘటన జరిగిన ప్రదేశానికి ఆమెను అనుసరించాడు. రాజు చీమలకొండ దగ్గర నేలపై చనిపోయి ఉన్న ఆవుల కాపరిని తెలుసుకున్నాడు. ఇది ఎలా జరిగిందో అని ఆలోచిస్తూ నిలబడి ఉండగా విష్ణువు చీమల కొండపై నుండి లేచి తన సేవకుని తప్పు వల్ల అసురుడు అవుతాడని రాజుని శపిస్తాడు. రాజు నిర్దోషి అని వేడుకున్న మరియు శ్రీ పద్మావతితో వివాహ సమయంలో ఆకాశరాజు సమర్పించిన కిరీటంతో స్వామిని అలంకరించినప్పుడు శాపం సమాప్తమవుతుందని చెప్పి భగవంతుడు అతన్ని అనుగ్రహిస్తాడు. ఆ తరువాత విష్ణువు లేదా శ్రీనివాసుడు వరాహక్షేత్రంలో ఉండాలని నిర్ణయించుకున్నాడు మరియు శ్రీ వరాహస్వామి తన బస కోసం స్థలాన్ని మంజూరు చేయమని అభ్యర్థించాడు. అతని అభ్యర్థనను వెంటనే మన్నించి శ్రీనివాసుడు పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వరాహస్వామి దర్శనం చేస్తే తప్ప తన క్షేత్రానికి తీర్థయాత్ర పూర్తి కాదని, ముందుగా శ్రీ వరాహస్వామికి పూజ మరియు నైవేద్యం సమర్పించాలని ఆదేశించాడు. యశోద దేవకి కుమారుడైన శ్రీకృష్ణుడికి తన చిన్న సంవత్సరాల్లో పెంచింది. అయితే యశోద రుక్మిణితో కృష్ణుని వివాహం చూసే దీవెన పొందలేదు మరియు ఆమె చాలా బాధపడింది. శ్రీకృష్ణుడు తన తదుపరి శ్రీనివాస అవతారంలో వకులాదేవిగా ఆమె కోరికను వచ్చే జన్మలో తీరుస్తానని వాగ్దానం చేస్తాడు. యశోద తదుపరి జన్మలో వకులాదేవిగా వరాహస్వామికి శ్రీనివాసుని సేవకు పంపినప్పుడు ఆమె సేవ చేస్తుంది. కొంతకాలం తర్వాత చంద్రజాతికి చెందిన ఆకాశరాజు అనే రాజు తొండమండలాన్ని పరిపాలిస్తున్నాడు. అతనికి తొండమాన్ అనే సోదరుడు కూడా ఉన్నాడు. ఆకాశరాజుకు వారసులే లేరు. అందుకే యాగం చేయాలనుకున్నాడు. యాగంలో భాగంగా అతను పొలాలను దున్నుతుండగా అతనికి నాగలి భూమిలో కమలంగా మారింది. రాజు కమలాన్ని పరిశీలించగా అందులో ఒక ఆడ శిశువు కనిపించింది. బిడ్డ దొరికినందుకు ఆకాశరాజు చాలా సంతోషించాడు. అతను దానికి తన రాజభవనాన్ని తీసుకువెళ్ళి తన రాణికి ఇచ్చాడు. ఆ సమయంలో అతను పైనుండి ఒక స్వరం వినపడింది. ఓయ్ రాజా, నీ బిడ్డగా దాన్ని ఆశ్రయించు, అదృష్టం నీకు కలుగుతుంది. కమలంలో ఆ బిడ్డ కనిపించడంతో రాజుకు ఆమె పద్మావతి అని పేరు పెట్టాడు. కాలక్రమేణా యువరాణి పద్మావతి ఒక అందమైన కన్యగా ఎదిగింది మరియు చాలామంది పరిచారకులు ఆమెను చూసుకుంటున్నారు. ఒకరోజు ఆమె తన పరిచారకులతో కలిసి ఒక తోటలో పూలు కోసుకుంటూ కాలం గడుపుతూ ఉండేది. నారద మహర్షి ఆమె వద్ద వచ్చాడు. అతను ఆమె శ్రేయోభిలాషి అని ఆమెను భరోసా ఇస్తూ ఆమె భవిష్యత్తును చదవటానికి తన అరచేతిని చూపించమని అడిగాడు. ఆమె స్వయంగా విష్ణువు యొక్క జీవిత భాగస్వామి కావాలని అతను ముందే చెప్పాడు. ఈ సమయంలో వేటకు వచ్చిన శ్రీనివాసుడు కొండ చుట్టుపక్కల ఉన్న అడవుల్లో ఏనుగును తరిమి కొట్టాడు. ఏనుగు వెంబడించటంతో యువరాణి పద్మావతి మరియు ఆమె పరిచారికులు పూలు కోరుకుంటూ ఉన్న తోటకి వెళ్తాడు. ఏనుగు చూసి యువరాణి మరియు ఆమె పరిచారకులు భయపడిపోతారు. అయితే ఏనుగు వెంటనే వెనుదిరిగి స్వామికి నమస్కరించి అడవిలోకి వెళ్ళిపోయింది.
గుర్రంపై వెంబడిస్తున్న శ్రీనివాసుడు భయంతో ఉన్న కన్యలను చూశాడు. వారు ప్రశ్నలతో అతన్ని ఎదుర్కొన్నారు. శ్రీనివాస భగవానుడు తిరిగి వచ్చినప్పుడు వకులాదేవి తన సాధారణ విందును వివిధ రుచికరమైన వంటకాలతో అతనికి తీసుకువచ్చింది. అయితే ఆమె తన మంచంపై పడుకొని అతని ప్రేమ కోసం వెనుదిరిగింది. ఆమె కారణం గురించి ఆరా తీస్తే అతను యువరాణి పద్మావతిని వివాహం చేసుకుంటే తప్ప అతనికి ఇక ఎప్పటికీ బాగుండదని భగవంతుడు ఆమెకు తెలియజేశాడు. వకులాదేవి యువరాణి గురించి తనకు చెప్పమని కోరింది. భగవంతుడు ఆమె పూర్వజన్మ వృత్తాంతం మరియు ఆమెను వివాహం చేసుకుంటానని వాగ్దానం, ఆ విషయాలన్నీ కూడా చెప్తాడు. పూర్వం లక్ష్మీదేవి వేదవతి రూపంలో అడవుల్లో ఉండే ఆశ్రమంలో ఉండేది. ఆ సమయంలో లంకాధిపతి రావణుడు ఆమెను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించాడు. కోపంతో వేదవతి అతడికి చావు తెచ్చి పెడతానని శపించింది. ఆమె మాటలు ఎంతో నిజం చూపించడానికి వేదవతి అగ్నిలోకి నడిచింది. అయితే అగ్నిదేవుడు ఆమెను రక్షించాడు. అతను వేదవతిని తన ఇంటికి తీసుకువెళ్ళి తన భార్య సంరక్షణకు అప్పగించాడు. రావణుడు పంచవటి నుండి సీతను తీసుకెళ్లిపోతున్నప్పుడు రాముడు మరియు లక్ష్మణుడు లేని సమయంలో అగ్ని ప్రత్యక్షమై రావణుడికి వేదవతిని తన వద్ద ఉంచుకున్న నిజమైన సీతగా సమర్పించాడు. రావణుడిని తప్పించడానికి రాముడు వేదవతి నిజమైన సీత అని రావణుడు మోసగించాడు. రావణుడు వేదవతిని నిజమైన సీతగా భావించి లంకకు తీసుకెళ్లగా అగ్ని సీతను తన ఇంటికి తీసుకెళ్లి తన భార్య సహాదేవిని చూసుకోమని కోరాడు. రావణ సంహారం తరువాత రాముడు తిరస్కరించినప్పుడు వేదవతి అగ్నిలోకి ప్రవేశించింది. అప్పుడు అగ్ని రాముడికి నిజమైన సీతను అర్పించాడు. ఆమె పక్కన ఉన్న మరో మహిళ ఎవరని రాముడు ఆమెను ప్రశ్నించగా, తన కోసమే లంకలో 10 నెలల పాటు రావణుని హింసను భరించి మహిళ వేదవతి అని సీత రాముడికి తెలియచేసింది. వేదవతిని కూడా తన జీవిత భాగస్వామిగా స్వీకరించమని సీత రాముడిని కోరింది. కానీ రాముడు తన జీవితకాలంలో ఒకే భార్యను కలిగి ఉంటాడని నమ్ముతానని ఆమె అభ్యర్థనను తిరస్కరిస్తాడు. అయితే రాముడు స్వయంగా శ్రీనివాసుని అవతారం ఎత్తినప్పుడు ఆకాశరాజు కుమార్తెగా జన్మించిన పద్మావతిగా ఆమెను తదుపరి జన్మలో వివాహం చేసుకుంటానని వాగ్దానం చేస్తాడు. వచ్చే జన్మలో వేదవతిని పద్మావతిగా పెళ్లి చేసుకుంటానని శ్రీనివాసుడు చెప్పిన కథను విన్న వకులాదేవి పద్మావతి దేవిని పెళ్లి చేసుకుంటే తప్ప శ్రీనివాసుడు సంతోషంగా ఉండడని గ్రహించింది. ఆమె ఆకాశరాజు మరియు అతని రాణి వద్ద వెళ్ళి వివాహానికి ఏర్పాట్లు చేయమని ప్రతిపాదించింది. దారిలో ఆమె శివాలయం నుండి తిరిగి వస్తున్న పద్మావతి దేవిని సేవకులను కలుసుకుంది. పద్మావతి కూడా శ్రీనివాసుని కోసం తహతహలాడుతున్నదని వారి నుంచి తెలుసుకుంది. వకులాదేవి దాసునితో కలిసి రాణి వద్దకు వెళ్ళింది.
ఇంతలో ఆకాశరాజు మరియు అతని రాణి ధరణీదేవి తన కుమార్తె పద్మావతి ఆరోగ్యం గురించి ఆందోళన చెందారు. వెంకటకొండకు చేరిన శ్రీనివాసుడిపై పద్మావతి ప్రేమ గురించి తెలుసుకున్నారు. ఆకాశరాజు వివాహ యోగ్యత గురించి బృహస్పతిని ప్రార్థించాడు మరియు వివాహం ఇరు వర్గాలు మేలు జరుగుతుందని సంచారం కూడా తెలిపారు. వకులాదేవి నిష్క్రమణ తరువాత శ్రీనివాసుడు శాంతించలేకపోయాడు. ఆమె తన విజయం సాధిస్తుందా లేదా అని సందేహించాడు. అందువలన అతను ఒక లేడీ అదృష్టాన్ని చెప్పే రూపాన్ని ధరించాడు మరియు అదృష్టాన్ని చెబుతూ రాజధాని వీధుల్లో ప్రవేశించాడు. పద్మావతి పరిచారికలు ఆమెను చూసి తన రాణి సన్నిధికి ఆహ్వానించారు. రాణి ఆహ్వానం లేకుండా రాజభవనంలోకి ప్రవేశించడానికి జాతకుడు సంకోచిస్తున్నాడని పరిచారకులు రాణి ధరణీదేవికి తెలియచేశారు. రాణి స్వయంగా బయటకు వచ్చి రాజభవనంలోకి జాతకంని ఆహ్వానించింది. జాతకుడు యువరాణి పద్మావతి సన్నిధికి తీసుకువెళ్లారు. జాతకుడు రాకుమారి అరచేతిని చదివి పద్మావతి అస్వస్థతకు గల కారణాన్ని రాణి చెప్పాడు. శ్రీనివాసునికి పద్మావతికి ఇచ్చి వివాహం చేయమని ఆమె రాణికి సలహా ఇచ్చింది. పద్మావతిని వివాహం చేసుకోవాలని అధికారంగా అభ్యర్థించాడు. శ్రీనివాసుని భగవంతుని తరపున ఒక మహిళ త్వరలో తన వద్దకు వస్తుందని ఆమె రాణికి. జాతకుడు నిష్క్రమించిన తరువాత వకులాదేవి రాజభవనానికి చేరుకుంది మరియు సేవకులు రాణి వద్దకు తీసుకువెళ్లారు. పద్మావతిని వివాహమాడనిమని కోరగా శ్రీనివాస భగవానుడి తరపున తాను వచ్చానని ఆమె రాణికి తెలియచేసింది. బృహస్పతిని సంప్రదించి అతనికి రాణి నుండి అదృష్టవంతుడు అంచనా మరియు శ్రీనివాసుని నుంచి దూతరాక గురించి విన్న ఆకాశరాజు తన కుమార్తెను శ్రీనివాసునికి అప్పగించాలని నిర్ణయించుకుంటాడు. పెళ్లికి ముహూర్తం నిర్ణయిస్తాడు. ఆ యొక్క భవనంలో పురోహితుడు కోరగా ఆకాశరాజు తన మంత్రులకు మరియు ఇతర అధికారులకు తన ప్రణాళికను తెలియచేసి వెంటనే శ్రీనివాసుడు వచ్చి యువరాన్ని వివాహం చేసుకోమని కోరుతూ ఒక లేఖని రూపొందించాడు. ఆకాశరాజు లేఖను శుకమునికి అప్పగించాడు. శుకుడు వకులాదేవితో కలిసి వెంకటకొండకు వెళ్ళి ఎంతో సంతోషించిన శ్రీనివాసుడు ఆ పత్రికను సమర్పిస్తాడు. భగవంతుడు పద్మావతీ దేవిని శుకుని ద్వారా తన మాలను పంపాడు. పెళ్లి ఖర్చుల కోసం కుబేరుడు శ్రీనివాసునికి అప్పు ఇచ్చాడు. శ్రీనివాస పద్మావతిల వివాహం బ్రహ్మదేవుడు సరస్వతి పార్వతీ పరమేశ్వర పెళ్లి పెద్దలుగా జరిపించి అష్టదిక్పాలకులు సమస్త దేవతల ఆశీస్సులు అందజేశారు. కుబేరుడు వారి వివాహానికి అవసరమైన ధనాన్ని సమకూర్చాడు. కలియుగాంతరం వరకు వడ్డీ చెల్లించదని.